మనకి మంచి నమ్మాని ఖాళీ కావాలంటే తూర్పు దేశం పోతే కష్టం దొరుకుతారండి.
కావాలంటే అలా బయలుదేరుతున్నా.
అయ్యారెడ్డి, వదిలేసి
మరి ఉత్తర దేశం వదిలేసి మరి తూర్పు దేశం ఎదురు బేరం చేరొచ్చాం.
సరాసరిగా నిండుగా ఈ తూర్పు దేశం వచ్చినాం.
మరి ఇక్కడైనా మంచి నమోన కోడలు పట్టుకుని రాబురా.
అంటే ఈ తూర్పు దేశంలో అయినా మనకు కావాల్సిన మంచి నమ్మాని ఎదురు కొట్టుకుంటా బాగుంటున్నావు.
అవును తలారి, పోరా.
అలాగే పోయిస్తున్నాయ్యా. ఆహా ఆహా ఎక్కు మామా బండెక్కు మామా నేనెక్కలేనే వెళ్ళిపోయా.
మామ
ఎక్కు మామా బండెక్కు మామా నేనెక్కలేనే వెళ్ళిపోయా.
మామ
ఆహా ఎక్కిన బండి గట్టు మామ ఎనుకో ముందు గట్టు మామ, ఎక్కిన బండి గట్టు మామ ఎనుకో ముందు గట్టు మామ, ఎక్కు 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 మామ బండెక్కు మామ నేనెక్కలేనే వెళ్ళిపోయా.
మామ
అయ్యా అయ్యా తూర్పు
ఓ నల్లోరే నరదాన అరసైన చిన్నదాన నీ మీద మనుసాయనే పోతానా, నీ మీద మనుసాయనే.
ఆ గోరంట్ల సంతలోన గొలుసులంగిటి కాడ మందులు నీ కోసమే ఓ జాన, గొలుసులు నీ కోసమే.
కక్కులు కక్కులు కొడతాం, కక్కులు కొడతాం, రోళ్లకు ఇట్లా రాళ్లకు కక్కులు కొడతాం.
వాళ్ళు వస్తారులే. ఏమే ఇదా ఎందుకు?
సరే
తిరుపతి వేసుకోవాల్సిన ఏమే
యో పెద్దయినా ఓయ్ పెడతాలే అడుగు నా కొడక అంటాడు పట్టుకుంటాడు.
ఫోన్ చేస్తుంటే వస్తుంది. ఆ పులిని బస్సుకు వస్తుంది, నన్ను రానీలే కూడా.
ఇదేమిది?
చేయి పెట్టకూడదాడా?
యో అరసుకొని కూర్చో.
కూర్చో పెద్ద, 5 నిమిషాలు.
నువ్వు
మంచిది.
నువ్వు అరిస్తే మేము ఎట్లా కానిచ్చేది? నాకు ఏది కానిచ్చేది?
చేయి పెట్టుకోద్దురా, కనెక్షన్ ఉంది ఆటికి ఇటుకి.
దానికి దాని కరెంటు
ఏది ఇది పట్టుకుంటే ఇది వదులుతాను
కనెక్షన్ ఉంది, దానికి దాని కనెక్షన్.
చేయి పెట్టుకోద్దురా అంటే వద్దులే.
కింద పట్టుకున్న డ్యూటీ మీకే ఇచ్చినా మీ వద్దు. ఒకవేళ వీటికి లేచి రాలేకపోతే అడిగి లేచి అడిగి వాడు పట్టుకోపోయి ఆడుతుంది కరెంట్ అంత కలిసినంత. ఏవో పెద్ద కాదు, ఏమి ఇది పట్టుకుంటే అది
ఏం రా పిలిచింది? అది ముట్టుకోద్దు అబ్బా, ఈ పక్క నుంచి ఇది పట్టుకొని రావాలంటే.
సరే కానీ ఏమంటా అది చేయి పట్టుకుంటే ఏమంది?
నీ అంటున్నాడు కదా, నీ అంటున్నాడు, నువ్వు పట్టుకోబా.
ఏమనుకున్నావు?
ఏమి?
నేను ఆవులు గీవులు ఎద్దులు ఉంటాయి చూడు, ఉప్ప కట్టేసి బాగా మేపేవాడిని.
అవులే. ఆహా,
మొన్న ఒకరోజు ఎలక్షన్లు వచ్చినా సర్పంచ్ ఎలక్షన్లో, అప్పుడు ఎలక్షన్లు వచ్చింటే ఎద్దులు పైకాడ కట్టేసి సరే ఓటేద్దామని పోతే పోయాలకు కాంగ్రెస్ వాళ్ళు 2 ఇచ్చిరి, వైఎస్ఆర్ వాళ్ళు 2 ఇచ్చిరి, టీడీపీ వాళ్ళు 2 ఇచ్చిరి, గలాసులే గలాస్ ఇచ్చే వాళ్ళు 2 ఇచ్చిరి,
వచ్చినాయిలే. అవులే. ఆహా, గలాసు ముందు రెండు ఇచ్చిరా?
జనసేన 8 అయిపోయా, నలుగురు ఇచ్చేలకు ఆడ 2.5 తాగినా ఊరి ముందరకు వచ్చిన అర్ధ మాట తాగినా 3 అయ్యాలకు నాకు కూడా 3 తనకు వచ్చినాయి.
అవులే అవులే. ఆహా,
ఆడికి పోయినా అబ్బా ఎద్దులకి సొప్ప బాగా కోయలా సొప్ప బాగా వేయాలా అని చెప్పి చెరుకులు చెరుకులు కోసిన.
అవులే. ఆహా, అవును, ఎదురు బలమైపోయినా కొడుకులు.
కొడుకు భలే మేపుతానులే చెరుకు, చెరుకులు చెరుకులు కోసి ఆ గలాస్ అప్పుడు పలపలా పలపలా అంటుంది ఆడిచ్చిండే గలాసు.
అవులే
ఒరే గలాసు ఊరికే ఖాళీగా ఉంది, ఇంకా పాటల జోబిలో ఉంది, ఇంకేం లేనా చెరుకు నంచుకుంటా మళ్ళా ఒకటి వేసుకున్నా.
అవులే అవులే
4 అయినాయి. చెరుకు మీద చెరుకు, చెరుకు మీద చెరుకు, చెరుకు మీద చెరుకు పెడతాను ఎద్దలకు.
అవులే.
చెరుకుతో పాటు చేయి కూడా తినేసినాయి.
అంటే నువ్వు చెరుకులు పెట్టే పోయి కూడా.
కైకు లే ఆడ ముట్టుకో, ఈ పక్క వచ్చి ముట్టుకో, దాన్ని పట్టుకోకూడదు నువ్వు.
అవునా? సరే కానీ కాదురా,
దానికి దానికి కనెక్షన్ ఉంది.
ఓ
నువ్వు సరుకులు పెట్టి ఏమైనా వస్తుందా కానీ యా కాబట్టి మనుకుంటే కొంగలన్నీ పగల పగలు జరిగినాయి నా కొడకాలే.
ఇక్కడ కొడుకు ఈడు ఆడవాళ్ళకి తెలిసినంత కూడా తెలియదు నా కొడుకు.
ఏమి
లే ఫస్ట్ పేర్లలో ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఎంత పెరిగింది ప్యాకెట్ మీద?
5 రూపాయలు ఉండేది, 15 రూపాయలు అయింది, 10 రూపాయలు పెరిగింది.
ఒకసారి పూసుకున్నామనుకో బాగా దుద్దుకుంటారు ఆడోళ్ళు.
అవులే.
పులివెందుల్లో ఆటో ఎక్కి మార్కెట్ కాడికి బేల వాసన పోతుంది. నేను ఇక్కడ బస్సు ఎక్కు కదిరికి పో, మళ్ళీ తిరుక్కోని రా, ఆరిపోయింది అనుకో రెండు నీళ్ళు చల్లుకుంటే మళ్ళా గమ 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 వాసన వస్తుంది. మామిడి వరకు ఇట్టే ఉంటుంది వాసన పూసుకుంటే.
ఇది మంచి ఐడియా ఉంటుంది పెద్దప్పు. ఈడు ఈ పేరులో ఉండేటది ఇది. నేను యాడన ఈడు మందు దాగి కంప చెట్టు కింద పడుకుంటే కొంగలే పెరిగినాయి అనుకునేది కాదంట. ఈడు పేరులో ఆడోళ్ళందరూ మొగమంతా దుద్దుకుంటారు, వాసన వెళ్ళిపోతుంది.
పేరెల్లోలి
ఈడు బొట్లు బొట్లు పెట్టుకొని వస్తే ఇది ఆరిపోయినప్పుడు మళ్ళీ రెండు నీళ్ళు చల్లుకుంటాడు, అది మళ్ళీ గమ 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 వాసన.
మళ్ళా గమగమ.
మంచి తెలివి నా కొడుకు నువ్వు.
అది పెరుగు పెరుగు పుచ్చుకుంటున్నట్లే.
సరే కానీ నువ్వేం పని చేస్తావు మొత్తానికి?
ఓ నేను ఆడగొట్టిలే ఇప్పుడు మీ అమ్మకు కొట్టినా కక్కు రోలుకో.
ఏంది? మళ్ళీ తర్వాత
తర్వాత
వాళ్ళక్క కుట్టుకో.
వాళ్ళక్క కళ్ళేకనే గమ్మునుండా. వాళ్ళక్క కొట్టిందా కక్కు, వాళ్ళక్క ఎవరో వాళ్ళక్క కొట్టా, వాళ్ళ అవ్వ కొట్టా.
ఎవరక్క? వాళ్ళక్క.
ఏం వాయమెక్క కొడితే ఏమి?
ఆ రోడ్డుకు ఇసలాడు కక్కులు కొడతా వస్తే ఆడికి వచ్చా తీరా మడిగిపోయింది.
ఏంది
మళ్ళా కక్కు మడిగిపోయింది.
కక్కు మడిగిపోయిందా? నువ్వు కక్కన మడిగిపోయింది, నువ్వేమైనా చచ్చిపోతున్నా కానీ మాకు ఈ ఉత్తర దేశంలో తూర్పు దేశంలో మంచి నమాయన ఎద్దులుంటే ఒక కాడి చెప్పు.
ఎవరా నీకు ఈ దేశం పంపించింది నా కొడుకు?
ఆడెవడో తూర్పు ఉత్తర దేశంలో నా కొడుకు పంపించే తూర్పు దేశంలో దొరుకుతాయి పో అని.
మా పక్క ఏముండవు, అంతా గోసావులు ఉన్నాయి.
గోసావులు అంటే సేద్యం చేస్తారు,
గోసావులే పక్కంతా. ఒక ట్రాక్టర్తో చేద్దాం, మోటార్తో నీళ్లు, ఇవన్నీ పాలు పిండుకొని డైరీకి వేసుకునేది అంతే.
ట్రాక్టర్తో సేద్యం, మోటార్తో నీళ్ళు. పోనీ దక్షిణ దేశం పోతే దొరుకుతాయా?
ఆ దొరకవు, ఆడ మా తమ్ముడే ఉండేది, దొరకవు ఆ పక్క.
ఏమట్లది
ఆ పక్క జెర్సీ ఆవులు.
వాడే నిన్ను ఇక్కడికి వచ్చినాడు. అక్కడంతా గిరిసేవలు ఉంటాయి అంతే.
జెర్సీ ఆవులు అంటే పాలు పిండుకుని డైరీకి పోసుకునేది, ఎద్దులతో పని లేవు వాళ్ళకు.
అంతే, నువ్వు పోయినా దొరకవు. డైరీకి పోసుకునేది అంతే వాళ్ళ పని. ఆ పంచాయతీ లేదు వాళ్ళకు.
మాకు మంచి నమాన ఎద్దులు ఖాళీ కావాలంటే దేశపు కోడలు అంటే ఎట్లా తెలిసినా? నేను ఎవరు తెలిసినా?
ఓ ఎవరు?
ఓలుగుండపురి పట్టణం మీద రాఘవరెడ్డి గుమస్తా నేను.
రాఘవరెడ్డి గుమాస్తావు.
రాఘవరెడ్డి చిన్న కొడుకు ఎద్దులు కావాలా?
ఆహా
రాఘవరెడ్డి ఎద్దులు పట్టకపోయినాడంటే మా ఊరు చుట్టూ 16 పనులు ఉన్నాయి.
అవులే
ఆ 16 పనులు సద్దులు కట్టుకొని ఎద్దులు చూడాలా, అట్లుండాలి ఎద్దులు.
చూడాలా. అయితే నేనే ఇక్కడ దొరకవు నీకు. పడమటి దేశం పో, ఆడికి పోతే ఆడ ఖచ్చితంగా దొరుకుతాయి.
అవులే.
మొన్న కూడా వేరే వాళ్ళు పట్టుకొచ్చినారు.
పరమటి దేశంలో ఖచ్చితంగా దొరుకుతాయి కదా.
ఆడికి పోతే దొరుకుతాయి నీకు.
సరేనా, నీకు నమస్కారం స్వామి. అయ్యా.